Hi అండి, welcome to S A properties. So ఈరోజు అయితే మనం రాజానగరం నుంచి నందరాడ వైపుకి వెళ్ళే రోడ్లో అయితే మనకి రెండు పొలాలు అయితే మనకి సేల్కి అయితే వచ్చినాయండి. సో ఒక్కటి వచ్చి మనకి two point two eight acres and ఇంకోటి ఏమో లెవెన్ ఎకర్స్ అండి. సో ఈ టూ పాయింట్ టూ ఎకర్స్ కానీ అండ్ లెవెన్ ఎకర్స్ కానీ ఏదైనా సరే రోడ్డు పక్కనే ఉందండి మనకి. సో రోడ్డు నుంచి మనకి ఫస్ట్ బిట్టే. సో మనకి రైస్ మిల్ అయితే కనిపిస్తుంది కదండి. సో ఈ రైస్ మిల్ దాటి మనం దగ్గర దగ్గరగా ఒక టూ టు త్రీ కిలోమీటర్స్ అయితే ముందుకు వెళ్ళాలండి. సో ముందుకు వెళ్తే రైట్ సైడ్లో అయితే మనకి సైట్ అయితే కనిపిస్తుంది మనది. ఫస్ట్ అయితే two point two eight acres site అండి. సో ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ఈ రోడ్డు ఉంది కదండి. సో ఈ రోడ్డు నుంచి పక్కనే అయితే మనకి two point two acre site అయితే కనిపిస్తుంది. సో దీనికి మనకి డైరెక్ట్గా ఎంట్రన్స్ కూడా ఉందండి రోడ్డు మీద నుంచి. సో ఇది మనకి దీంట్లో మనకి కొబ్బరి అలాగే మనకి టేక్ చెట్లు కూడా ఉన్నాయండి. సో ఇది ప్రస్తుతానికి అయితే నర్సరీకి చిన్నగా మామూలుగా రెంట్కి ఇచ్చారు. అది యాక్చువల్గా తీసేయమంటే తీసేస్తారు. సో అది ప్రాబ్లం కాదు. సో ఒకవేళ మనం రిజిస్ట్రేషన్ అన్నీ మాట్లాడుకుంటే అది తీసేయమంటే తీసేస్తారండి. సో ఇది వచ్చి మనకి మొత్తం two point two eight acres. దీంట్లో ఆల్రెడీ బోర్ ఫెసిలిటీ కూడా అయితే ఉందండి మనకి. అలాగే మనకి ఇంకో సైట్ అని చెప్పాము కదండి, ఇది కొంచెం ఇంకొంచెం ముందుకు వస్తే ఒక టూ కిలోమీటర్స్ అక్కడి నుంచి మనకి లెఫ్ట్ సైడ్లో అయితే ఇంకొకటి అయితే లెవెన్ ఎకర్స్ సైట్ అయితే కనిపిస్తుందండి. సో దీంట్లో ఏంటంటే మనకి సేమ్ అలాగే అండి, ఇది లెవెన్ ఎకర్స్ సైట్. దీంట్లో మనకి ఎక్స్ట్రాగా మామిడి చెట్లు కూడా ఉంటాయి. సో మామిడి చెట్లు ఉన్నాయి అండ్ అలాగే కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయండి. ఇది మొత్తం వచ్చి లెవెన్ ఎకర్స్ సైట్. సో ఇది డైరెక్ట్గా మన ఓనర్తోనే మాట్లాడచ్చండి. సో ఎకర్ వచ్చి మనకి టూ క్రోర్స్ అయితే చెప్తున్నారు. ఇది నెగోషియబుల్ అండి. సో ఒకసారి మాట్లాడచ్చు ఓనర్తోనే డైరెక్ట్గా. So for more information contact S A properties. So thank you for watching and subscribe.